Quthbullapur M L A K P Vivekanand, Malkajgiri parliament B R S party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి అంబేద్కర్ జయంతి సందర్భంగా వారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బానిస బతుకుల విముక్తి కోసం దేశాలెన్నో తిరిగి శాస్త్రాలెన్నో చదివి మానవత్వపు విలువలు పెంచేలా, మతతత్వానికి హద్దులు చెరిపేలా రాజ్యాంగ రచనతో నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపిన మహనీయుడు, దేశానికి దిక్సూచి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారి జయంతి సందర్భంగా ఇవే ఘన నివాళులు అని కొనియాడారు.
కనబడుతున్నాడు మనకు చూడండి, కొంచెం వెనక జరగండి.
ఓకే.
అమ్మా నమస్కారం అందరికీ.
ఆగు ఆగనా అన్న, ఒక్క నిమిషం అట్లా కప్పుదా.
ఇదే అన్నకి నాకు అప్పుడు
రమ్మను రమ్మను ఆయన్ని పట్టుకొచ్చాను.
రాగా చెప్తుండే
ఏడేయాలి మన కాన్స్టిట్యూషన్ మాట. ఫస్ట్ మన దగ్గర, ఎందుకంటే ఆడ కట్టామని అన్ని ఒకటే పెట్టారు. ఫస్ట్ క్లాస్ పెట్టినప్పుడు చూస్తే షాక్ అవుతారు మీరు.